Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి అదిరిపోయే శుభవార్త చెప్పారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను ఆల్లో పెట్టుకోకపోతే ఆల్లో పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వము ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో కీలక నిర్ణయాన్ని అయితే ప్రకటించింది. సూపర్ 6 పథకాల్లో భాగంగా ఏడాదికి 3 సిలిండర్లు అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చింది, తెలిపింది. మొదటి సిలిండర్ మనకు ఏప్రిల్ వరకు ఇచ్చారు. రెండో సిలిండర్ ఏప్రిల్ నుంచి జూలై వరకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మేరకు దీపావళి నుంచి పథకం ప్రారంభించారు కనుక ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి అయితే పడలేదు. వారి అభ్యంతరాలు చెప్తున్నారు. గ్యాస్ సిలిండర్ విడిపించుకున్న తర్వాత ప్రభుత్వం రాయితీ సొమ్ముతో వేయకపోవడంతో కన్ఫ్యూజన్ అయితే నెలకొంది. దీంతో ఆ పథకం అమలుపై అయితే చాలామందికి అయితే అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో మరోసారి గ్యాస్ సంబంధించి నిధులకు సంబంధించి ఈ పునఃమీక్షణ అయితే ఈరోజు అయితే చేశారన్నమాట. సామాన్య మధ్యతరగతి ప్రజల కోసం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రవేశపెట్టి సూపర్ 6లో అయితే దీన్ని చేశారన్నమాట. అయితే ప్రతి సంవత్సరం 3000 వరకు ఈ యొక్క ఆర్థిక భారం అయితే పడుతుందన్నమాట. 3000 కోట్లు. సో ఈ పథకానికి ఎటువంటి జాప్యం లేకోకుండా అందరి వర్గాలకు కూడా ఈ యొక్క గ్యాస్ రాయితీ ఏదైతే ఉందో అన్నీ అందాలనేది ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఏంటంటే ఎవరికైతే గ్యాస్ బుక్ ఉంటుందో అలాగే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారు 3 గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి డబ్బులు ఒకేసారి వారి బ్యాంకు ఖాతాలో అయితే వేస్తారనమాట. వారు ఇంకా బ్యాంకు డబ్బులు తీసుకోకుంటే, వారు ఇష్టం లేకపోతే వెనక్కి వెళ్ళిపోతాము. అయితే వారు గ్యాస్ బుక్ చేసుకున్నా బుక్ చేసుకోకపోయినా ఇంకా ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం అయితే లేదు. మీరు బుక్ చేసుకుంటేనే ఈ 2700 రూపాయలు ఏవైతే వేస్తారో వాటికి మీకు ఇచ్చినటువంటి ఆల్రెడీ 3 సిలిండర్లు డబ్బులు ఒకేసారి వేస్తున్నారు కనుక ఇంకా మనకు రెండో సిలిండర్ మూడో సిలిండర్ అని అయితే మనకైతే చూడాల్సిన పని లేదు. సో ఇక్కడ నుంచి ప్రతి ఏటా 3 సిలిండర్లకు ఒకేసారి అయితే డబ్బులు అయితే వేస్తారనమాట. సో ప్రతి సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు కనుక ఒక్కొక్కరికి 2 నెలలు వస్తున్నాయి కనుక సిలిండర్లు. సో మనకు బుక్ చేసి మనం డబ్బులు కట్టిన తర్వాత డబ్బులు అయితే సిటీలో 24 గంటలు, పల్లెటూరులో 48 గంటల్లో పడుతున్నాయి. ఈసారి అలా కాకుండా ఒకేసారి డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల అయితే చేయబోతోందన్నమాట. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.